ప్రేక్షకులందరికీ నమస్కారం ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీ నుండి ఆగస్టు పదవ తేదీ వరకు గల వార ఫలాల్లో రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలు సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృచ్చిక రాశి వారికి ఈ వారం ఆరోగ్య బాగానే ఉంటుంది ఎందుకంటే ఈ సమయంలో మీరు పెద్ద ఆరోగ్య సమస్య నుండి ఉపశమనాన్ని పొందుతారు ముఖ్యంగా మంచి ఆరోగ్యం ఉండడానికి సానుకూల సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ దగ్గర వారితో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి అలాగే రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బుల ఎక్కువ భాగం చాలా కాలంగా ఇరుక్కుపోయి ఉంటే ఈ వారం మీరు చివరికి ఆ నిధుల్ని పొందుతారు ఇంకా ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మరియు దృష్టి మీ రాశి చక్రం యొక్క అనేక మంది స్థానికులకి ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతున్నాయి అలాగే బంధువుల యొక్క చిన్న సందర్శన మీకు సంతోషాన్ని విశ్రాంతిని ఇంకా ఈ వారం ఈ సమయంలో మీరు మీ కుటుంబానికి తగినంత సమయం ఇవ్వగలుగుతారు ముఖ్యంగా వారితో మంచి సమయం గడపండి ఏ ఫిర్యాదు రాకుండా వారికి అవకాశం ఇవ్వవద్దు అలాగే మీ స్నేహితులతో అధికంగా సమయాన్ని గడుపుతారు వారికి సహాయం చేస్తారు ఇంకా ఈ వారం కూడా మీ స్నేహితుల కోసం ఎక్కువ సమయం మరియు డబ్బు వృధా చేయడం మీ ప్రేమికుని బాధ పెడుతుంది వారు దీని గురించి మీతో మాట్లాడే అవకాశం ఉంది కానీ మీరు వారి మాటలకు అవసరమైన విధంగా ప్రాముఖ్యతని ఇవ్వరు ఇది మీ సంబంధాన్ని కూడా పాటు చేస్తుంది అలాగే భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులకి కాలంలో అన్ని రకాల గత నష్టాల నుండి బయటపడడానికి వారికి సహాయాలు లభిస్తాయి ఎందుకంటే ఈ సమయం మీ కెరీర్ కి చాలా మంచిదని రుద్ధు చేస్తుంది దీని ద్వారా మీరు చాలా పెద్ద వ్యక్తుల్ని కలుసుకోవడం మరియు మీ వ్యాపారంలో విస్తరణ సరైన ప్రణాళికలు రూపొందించడం కనిపిస్తుంది అలాగే విద్యార్థులు ఈ వారా మీ కృషికి అనుగుణంగా వల్ల పరీక్షల్లో మీకు మంచి మార్కులు లభిస్తాయి అలాగే కష్టపడి పనిచేయండి మీ ఉపాధ్యాయుల సహాయం కూడా తీసుకోండి ఇంకా బృహస్పతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యపరంగా సరైనది ఇక వృచ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రోజున వికలాంగులకి అన్నదానం చేయండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం వృచ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరు ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలు ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికి షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖనోభం